హలో అండి, ఇది మెంతికూర సీజన్ కదా. మెంతికూర సీజన్లో అన్ని కూరగాయలతో పాటు ఇదొక కాంబినేషన్ అనమాట. వంకాయ మెంతికూర కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే ముళ్ళు వంకాయల్ని లేతవి చూసి హాఫ్ కేజీ తీసుకున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నాయి కదా, ఇట్లా ఉండాలన్నమాట. ఈ కర్రీ ఇట్లుంటే చాలా టేస్టీగా వస్తుంది. వీటిని శుభ్రంగా కడిగి ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల చేదు రాదు, కొద్దిగా లేట్ అయినా కూడా చేదు పట్టదనమాట. ఇది పచ్చికారం కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి ఈ పచ్చికారంని మిక్సీ పట్టుకుందాము. దీంట్లోనే ఒక 4 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం సపరేట్గా మిక్సీ పట్టవలసిన అవసరం లేదు. వీటిని కూడా పచ్చిమిరపకాయలతో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఇది రెడీ చేసేసుకున్న పచ్చికారం అయితే. ఇప్పుడు ఇక్కడ ఒక 6 కట్టల మెంతికూరని తీసుకొని మంచిగా తరిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని ఫ్రై కానిద్దాము కొద్దిసేపు. ఏ కర్రీ చేసినా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటే కర్రీస్ టేస్ట్ బాగుంటాయి అన్నమాట. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం మనము. మాడనీయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసిన నేను. వేసి దీన్ని కూడా 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తరిగి కడిగి ఉంచుకున్న ఈ మెంతి కూర ఆకుని ఇందులో వేసుకుందాము. నేను దీంతో పాటే కొత్తిమీర ఇంకా కరివేపాకును కూడా ఇందులోనే వేస్తున్నా. మెంతి కూర కూడా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి, ముదిరింది కాకుండా లేతది తీసుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలకి ఇంత క్వాంటిటీ మెంతికూర సరిపోతుంది. దీన్ని మంచిగా మాడనీయకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాము. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకున్న ఈ లేత వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాము. ముళ్ళు వంకాయ combination lo ఈ మెంతికూర కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ.
ఖచ్చితంగా ఇందులో పచ్చికారం కాంబినేషన్ తోటి అయితేనే చాలా బాగుంటుందన్నమాట. పచ్చికారం వేసి చేసుకోవాలి. ఇట్లా వంకాయలు వేసిన తర్వాత మంచిగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనీయాలి. వంకాయలు ఇట్లా సగం మగ్గిన తర్వాత మనం ఇందులో రెడీ చేసి ఉంచుకున్న ఆ పచ్చికారం ఇంకా నువ్వుల పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవు కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నా, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులో నువ్వులు కూడా వేసినాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసినా కూడా పర్వాలేదు. ఇది వేసి మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి సన్నని మంట మీద ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసి కూడా చేసుకోవచ్చు. మన ఎంతో గుమగుమలాడే వంకాయ మెంతికూర కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.